మంచి విషయాలు చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చండి. కానీ అద్భుతంగా చక్కటి విషయాలు వివరించినటువంటి ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరూ వేదిక మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చక్కటి విషయాలు చెప్పారు. ఇలాంటివి నేను చిన్నతనం నుంచి వెళ్ళి నేను టెంపుల్కి వెళ్ళడం, మా నాన్నగారితో చిన్నప్పుడు టెంపుల్కి వెళ్ళడం, ఇవన్నీ తర్వాత నాకంటే సీనియర్స్ పెద్దలు మాట్లాడినటువంటి మాటలు చూసి నేను నా లైఫ్ని, నా నడవడికని, నా పద్ధతులని మార్చుకున్నాను. 30 ఏళ్ళు అండి కరెక్ట్గా ఈ సంవత్సరంతో 30 ఏళ్ళు నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి 95 నటించాను. 96లో రిలీజ్ అయింది సినిమా. సో నా మొదటి సినిమా 96 అంటే ఇది 2026, 30 years అయింది. ఎక్కడ చిన్న మరక ఉండదండి, ఇట్లా తెల్ల కాగితం ఇట్లా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఇలా నాలాగా అందంగా ఉంటే ఏదో ఒకటి తప్పులు జరుగుతూనే ఉంటాయి, ఏదో ఒకటి పాడు పనులు చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి నిందలు పడుతూనే ఉంటాయి. కానీ నిందలు కూడా కనీసం టైంపాస్ కూడా నిందలు వేయలేదు నా మీద ఇండస్ట్రీ. సో అట్లా సో ఎక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా నన్ను పిలుస్తూ ఉంటారు. ఎన్నో దేశాలు తిరిగాను, కానీ ఎక్కడ కూడా చిన్న రిమార్క్ లేకుండా పద్ధతిగా బాధ్యత గల పౌరుడిగా బ్రతుకుతూ ఈ 50 ఏళ్ళు వరకు వచ్చాను. 50 ఏళ్ళ కనబడ్డానా? ఫ్లోలో అనవసరంగా నోరు చేసాను, అనవసరంగా నోరు జారా ఫ్లోలో. సో ఎందుకు మరి ఎన్నేళ్ళ నాకు కనబడుతున్నాను? 40, 30, 35. ఓకే, 30 అని ఒకరు అన్నారు, 40 అని ఒకరు అన్నారు, 35 అని ఒకరు అన్నారు, మీరు కూడా 30 అంటున్నారు. ఓకే, సరే. ఇలా ఎందుకు కనబడుతున్నానంటే ఇక్కడ ఏమీ లేదు, అంటే పిచ్చి ఆలోచనలకు తావులేదు, కుళ్ళు కుతంత్రాలు లేవు, అంతా మన మంచికి, ఏది జరిగినా మన మంచిగా అనుకొని ఎదుటివాడు ఎదుగుతూ ఉంటే ఎదిగాడు, వాడు రాత బాగుంది, వాడు ఎదిగాడు, మనం అలా ఎదగడానికి మనం ఏం ప్రయత్నం చేయాలనే ప్రయత్నం లోపం ఎక్కడుంది అని చెప్పేసి అనుకుంటూ వెళ్తానే తప్ప వాడు ఎదిగాడు నేను ఎదగలేదు ఏంటి అని చెప్పేసి అనుకునే తత్వం కాదు నేను. అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు తప్పకుండా నాలాగా గ్లామర్గా కనబడతారు. ఇప్పుడు ఎంత లేదన్నా మన ఎమ్మెల్యే గారికి కూడా 63 ఏళ్ళు ఎంతో ఉంటాయి, కానీ 43, 42 లేదా 38 లాగా కనబడుతున్నాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, వారు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. అందుకే వారు 42, 28, 38 లాగా కనబడుతూ ఉంటారు. సో ఇలా సరదాగా తీసుకున్నట్టయితే ఆరోగ్యంగా ఉండి నవ్వుతూ ఉంటే చక్కగా నవ్వుతే మంచిగా చెంపలు ఎరుపెక్కుతాయి. ఓకే, ఏడ్చినా ఎరుపెక్కుతాయి. ఏడ్చే కంటే నవ్వుడు బెటర్ కదా, నవ్వుతే హార్ట్ బాగుంటుంది. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడతారు కదండి, చప్పట్లు కొడితే మన బాడీలో ఉన్నటువంటి ఎన్నో నర్వ్స్ చాలా యాక్టివ్గా పనిచేస్తాయంట. బ్లడ్ సెల్స్ చాలా బాగుంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. సో అందుకే మీరు మసాజ్ సెంటర్లోకి పోయినప్పుడు, మీరు పోలేదులే అనుకోండి, మీరు మసాజ్ సెంటర్కి పోరు, కానీ కటింగ్ షాప్, మంగళ షాప్కి వెళ్ళినప్పుడు వాడు సరదాగా కటింగ్ చేసిన తర్వాత ఇట్లా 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 కొట్టిన తర్వాత ఇట్లా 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 చూసుకుంటూ ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చినప్పుడు చెయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా ఊపుతాడు, ఇట్లా నొక్కుతా ఉంటాడు, ఇలా నొక్కుతాడు. ఇలా నొక్కినప్పుడు మనకు ఎంత హాయి అనిపిస్తుంది అంటే వెంట్రుక దగ్గర నుంచి కాలిగోడు వరకు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఉంటాయండి అన్ని స్విచ్లు. ఇప్పుడు ఈ లైట్లన్నీ ఆఫ్ కావాలంటే అక్కడ ఒక స్విచ్ ఉంది, టక్కున ఆఫ్ చేస్తే ఆఫ్. అట్లా ఈ అరిచేతులను. అందుకే టెంపుల్కి వెళ్ళినప్పుడు భజన చేస్తూ ఉంటారు, ఇలా ఇలా కొడుతూ ఉంటారు టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఈ రెండు అరిచేతులు కలిసినప్పుడు, రెండు చేతులు కలిసినప్పుడు మన బాడీలో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. కాబట్టి నా కోసం కాదు, ఎమ్మెల్యే గారి కోసం కాదు, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి వీళ్ళ కోసం కాదు, మీ ఆరోగ్యం కోసం మీరు గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. Very good. ఇంకొక మంచి విషయం ఏంటంటే పక్కన ఉన్న దోమలు పారిపోతాయి. మూడోది ఏంటంటే మీకు చలి పెడుతున్నా కూడా వెచ్చదనం వచ్చేస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నారు చూడండి మీకు. సో మన ఆరోగ్యం బాగుంటుంది, ఆటోమేటిక్గా మన పక్కన ఉన్న పరిసరాలు కూడా బాగుంటాయి అనేది అర్థం చేసుకోండి. కాబట్టి ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా సరే మన కోసం చప్పట్లు కొట్టుకుందాం, వాళ్ళ కోసం వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు, శివారెడ్డి ఏదో మిమిక్రీ చేస్తూ ఉంటాడు, అది అవసరం లేదు మనకి. మన ఆరోగ్యం కోసం మనం కొడదాం. అక్కడ శివారెడ్డి ఏమనుకుంటా, అబ్బా నా కోసం కొట్టారు కావచ్చు అని హ్యాపీ ఫీల్ అవుతాడు, ఓకేనా, ఇంకా బాగా చేస్తాడనమాట. సో ఇక్కడ రెండు విధాల లాభాలు ఉన్నాయి మనకి. అట్లా అది దృష్టిలో పెట్టుకొని ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా చప్పట్లు కొట్టి కళాకారులని, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా అన్నారు ఆ మాట మిమ్మల్ని, చప్పట్లు కొట్టండి చక్కగా, అందరూ వచ్చి ఇక్కడ కూర్చోండి, నిండుగా కూర్చోండి అని చెప్పేసి. సో అది ఒకటి అనమాట. రైట్, ఏదేమైనా కూడా చాలా మంచి మనసు ఉన్నటువంటి మీ మధ్య ఈ రోజు ఇక్కడ ఉండడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి తెలుసుకుంటూ కాసేపు మిమిక్రీ స్టార్ట్ చేద్దాం. ఇంకా మరి ఎట్లా స్టార్ట్ చేద్దాం, ఎవరితో స్టార్ట్?